హాయ్ హలో అండి, welcome to my channel Uma Sandhani daily vlogs. నేనైతే ఈరోజు వీడియో వచ్చేసి చేప ఫ్రై అండి. చేప ఫ్రై, జొన్న రొట్టె, చికెన్ కర్రీ అయితే వేస్తున్నా ఈ వీడియోలో. చేపలు అయితే తీసుకొచ్చిండు ఈరోజు మా దగ్గర మార్కెట్. ఇంకా మార్కెట్ నుండి మా ఆయన అయితే చేపలు తీసుకొచ్చిండు. నేను ఇట్లా మంచిగా ఫ్రెష్గా కడిగి అయితే పెట్టుకున్నా. చూడండి, మిర్చి పౌడర్, పసుపు, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం అంతా చేపల మసాలా, ఇంకా అన్నీ మిక్స్ చేసి కొంచెం ఆయిల్ వేసి మొత్తం మిక్స్ చేసి 3 స్పూన్స్ జొన్నపిండి, కార్న్ఫ్లోర్ కాకుండా జొన్నపిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. కార్న్ఫ్లోర్ వేయలేదు, జొన్నపిండి వేసుకొని మొత్తం మిక్స్ చేసి పెట్టుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా చాలా బాగుంటుంది. నేను లెమన్, హాఫ్ లెమన్ కూడా వేసిన. లెమన్ వేసేటప్పుడు మాత్రం అది వీడియో కట్ అయింది, అందుకే లెమన్ కూడా వేసుకున్న, హాఫ్ లెమను. మొత్తం అన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసి హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో నానబెట్టుకున్నా. చేప ఫ్రై మీలో ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేపలు ఎంతమందికి ఇష్టమో. నేనైతే తినను కానీ చేసి పెడతా. ఇట్లా మొత్తం ఇట్లా కలిపి పెట్టుకున్న, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. కొంచెం జొన్నపిండి, 3 స్పూన్స్ జొన్నపిండి కలిపి పెట్టుకుంటా. 3 స్పూన్స్ వేసిన. కార్న్ఫ్లోర్కు బదులు నేను ఇక్కడ జొన్నపిండి వేసుకున్నా. మీ ఇష్టం, కార్న్ఫ్లోర్ అన్న వేసుకోవచ్చు, జొన్నపిండి వేసుకుంటే కొంచెం పీసులకంతా మంచిగా పట్టుకుంటుంది, మంచిగా కడక్ కడక్ వస్తాయి కాబట్టి నేను అందుకనే జొన్నపిండి యాడ్ చేసుకున్నా. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లయితే కలిపి పెట్టుకున్న మొత్తం. రొట్టెకు నేనైతే ఇంగో పిండి కలుపుకుంటున్నా గరం వాటర్ వేసి. జొన్న రొట్టె చేప ఫ్రై కాంబినేషన్ అయితే బాగుంటుంది. చేయండి మీరు కూడా. ఎవరెవరికి చేప ఫ్రై, జొన్న రొట్టె ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే రొట్టె ఇట్లా వేసుకుంటా.
పిండి మంచిగా మెత్తగా స్మూత్గా కలుపుకోవాలి. జొన్న రొట్టె హెల్త్కి కూడా చాలా మంచిదండి. నాకు అయితే జొన్న రొట్టె కన్నా చపాతీ అంటే ఇష్టం తినడానికి. జొన్న రొట్టె అంత ఇష్టం ఉండదు. ఇంకా నేనైతే చపాతీ తింటా ఎక్కువ. ఇంకా మా ఆయనకైతే జొన్న రొట్టె ఇష్టం. పిండి అట్లా మంచిగా మెత్తగా స్మూత్గా కలిపి పెట్టుకోవాలి. పిండి నాకైతే పిండి వేసేటప్పుడు కొంచెం మంచిగా వేయలేరు, రఫ్గా వేసి ఇచ్చిండ్రు. అదైతే నేనైతే జల్లి పట్టుకున్నా. కొంచెం రొట్టెలు అయితే అట్లా వచ్చినందుకు, పిండి అయితే అట్లా వేసినందుకు, బద్దలు బద్దలు వేసినందుకు నేనైతే మళ్ళీ మీ జల్లి పట్టుకొని చేసుకుంటున్నా. అయినా కూడా కొంచెం రొట్టెలు అనేటివి ఇచ్చుకపోయినట్టు ఇట్లా పగిలినట్లు వచ్చినాయి. ఇక అట్లనే ఇక ఏం చేస్తాం, పడేయలేం కదా, అందుకనే ఇక అట్లనే చేసి పిండి అయితే అయిపోగొట్టాలి. పిండి అస్సలు బాగా వేసియలే. మంచిగా కడక్ కడక్ కాల్చిన రొట్టె. రొట్టెలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. నేనైతే స్టవ్ దగ్గర మొత్తం నీట్గా కడిగేసుకుంటున్నా. బండ కడిగేసి చికెన్ కర్రీ అయితే చూద్దాం. మా పాప వేసింది చికెన్ కర్రీ. నేను చేప ఫ్రై చేస్తున్నా. స్టవ్ చాలు చేసి ఆయిల్ అయితే పెట్టుకున్నా. ఆయిల్ హీటెక్కింది, చేప వేస్తున్నా ఫ్రెండ్స్. మంచి కలర్ వచ్చినంత వరకు స్లో, అంత ఫాస్ట్ కాకుండా అంత మీడియం కాకుండా మిడిల్గా పెట్టి ఫ్రై చేసుకోవాలి. చేప ఫ్రైకి అయితే మంచిగా ఉప్పు కారం అవి మంచిగా పట్టించుకోవాలి. అవి బాగా గట్టిగా మంచిగా కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆ స్మెల్ రాకుండా ఘాటు ఘాటు ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎట్లా తింటారో కామెంట్ చేయండి. నేనైతే ఘాటు ఘాటుగానే చేస్తాను. కారం ఉప్పు ఎక్కువనే తింటారు మా దగ్గర.
మీలో ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేప ఫ్రై విత్ జొన్న రొట్టె కాంబినేషన్ ఎట్లుంటుందో కామెంట్ చేయండి. సూపర్ ఉంటుంది కదా. ఇంకా నేను మా పాప మేమైతే తినం చేప కాబట్టి ఇంకా మా కోసం అయితే చికెన్. రైస్ అయ్యింది, రొట్టె అయిపోయింది, ఇంకా చికెన్ కర్రీ కూడా అయ్యింది. ఇంకా చేప ఫ్రై అయిపోతే అయిపోయినట్టే. పొద్దున్న పప్పు చేసిన, పప్పు కూడా. చేప కర్రీ వేయలేదు, ఓన్లీ ఫ్రై చేసిన. కర్రీ అయితే రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ. ఒక్క లెగ్ పీస్ వచ్చింది. ఆ లెగ్ పీస్కి మా పిల్లలు ఎట్లా కొట్లాడతారో చూడండి. చేప ఫ్రై అయితే రెడీ అయిపోయింది, ఇట్లా అయ్యింది, మంచి కలర్ వచ్చింది. ఇంకా జొన్న పిండి కలుపుకుంటాం కదా, బాగుంటాయి. ఇట్లా అయిపోయినాయి ఫ్రై చేపలు. ఇంకా chicken curry, crispy crispy chicken curry, rice, వేడి వేడి రైస్, వేడి వేడి అన్నం, జొన్న రొట్టె, దాంట్లోకు ఉల్లిపాయ, పప్పు, పొద్దున్నదే పప్పు. ఈరోజు మా డిన్నర్ ఇట్లా. ఎట్లుందో కామెంట్ చేయండి, సరేనా? బాయ్.